హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్ బిట్ ఇది. చూడండి, ఇది డాంబర్ రోడ్‌కి ఆనుకొని ఉంది, బీటీ రోడ్ ఆనుకొని ఉంది. రెడ్ సాయిల్‌గా ఉంది మొత్తానికి అయితే, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది చూడండి. రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు 200 ఫీట్లు వస్తుందండి. ఆ కడిల వరకు, ఆ టర్నింగ్ వరకు ఉంది కదా, అక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగే. ఆ పక్కన కూడా ఒక విలేజ్ రోడ్ ఉంటుందండి. ఆ సైడ్ ఒక రోడ్ ఉంది, మళ్ళీ ఇది బీటీ రోడ్డు, రెండు విధాల రోడ్ ఉంది దీనికి. చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్ బిట్ ఇది, 1 ఎకర్ బిట్ ఇది. విలేజ్ చూడండి, అగో విలేజ్ కనబడుతుంది. విలేజ్ దగ్గరలో ఈ విలేజ్ వచ్చేసి హనుమంతపూర్ విలేజ్ అండి అది. ఇది జనగాం డిస్టిక్ నుంచి మనకు కేవలం 15 కిలోమీటర్ దూరంలో ఉంది. మనకి ఇట్లా ముందుకు వెళ్ళిపోతే ఇటు వరంగల్ హైవే వెళ్ళిపోతుందండి. వరంగల్ హైవే మనకి ఇక్కడ నుంచి 12 నుంచి 13 కిలోమీటర్ వస్తుంది. ఇట్లా వరంగల్ హైవే నుంచి రావచ్చు, ఇటు జనగాం నుంచి కూడా రావచ్చు. జనగాం డిస్టిక్ నుంచి అయితే మనం 15 కిలోమీటర్ వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగు. ఇది హైదరాబాద్ నుంచి అయితే 95 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే 55 కిలోమీటర్ వస్తుంది. చూడండి, అంతా రోడ్ ఫేసింగే, బాగుంది బిట్ అయితే. చూడండి, ఆ బైక్ ఉంది కదా, ఆ బైక్ నుంచి ఇదంతా మొత్తం రోడ్ ఫేసింగే. ఇందులో మనకు ఒక 20 గుంటస్ కావాలంటే కూడా ఇస్తారు, 20 గుంటలు కావాలన్నా కూడా ఇస్తారు. చూడండి, ఎకరం అయితే ఎకరం ఇస్తారు, 20 గుంటలు కావాలి నాకైనా కూడా 20 గుంటలు అయితే ఇస్తారు. ఇగోండి, ఇది కూడా రోడే, ఇది ఒక రోడ్డు, ఇది డాంబర్ రోడ్డు. ఈ రెండు రోడ్లకు ఆనుకొని ఉందండి. మనకి ఇటు ముందుకు వెళ్ళిపోతే వరంగల్ హైవే ఇక్కడ నుంచి 12 కిలోమీటర్ వస్తుంది. మనకు 20 గుంటలే కావాలి అనుకుంటే ఇందులో 20 గుంటలు కూడా రోడ్ ఫేసింగ్ తోటి 20 గుంటలు ఇస్తారు. ఇది హుస్నాబాద్ హైవే నుంచి కూడా మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి 1 కిలోమీటర్ లోపే వస్తుందండి. ఇది మండల్ టౌన్ నుంచి అయితే మనకు కేవలం 4 నుంచి 5 కిలోమీటర్ వస్తుంది. చూడండి, చుట్టూ కడిలు అయితే వేశారు. మనకు ఆ కడి దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. చూడండి, ఇందులో 20 గుంటలు కూడా ఇస్తారు.
విలేజ్ కూడా దగ్గరనండి. విలేజ్ జస్ట్ ఎంత, పావు కిలోమీటర్ దూరంలో ఉంది విలేజ్.